కాబట్టి పవన్ కళ్యాణ్ గారు.
సింప్లిసిటీ అండ్ గ్రౌండెడ్నెస్, అందుకే సూపర్ స్టార్ అయ్యాడు ఆయన.
యా, ఓకే.
యా,
సో ఇప్పుడు లాస్ట్ టైం అసలు ఇప్పుడు వచ్చి నాకు తెలిసి ఎవరో రికార్డ్ క్రియేట్ చేయలేదేమో, పోటీ చేసిన అన్ని గెలవడం, 21/21, 2/2.
అన్ని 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 అంటే అది ఇప్పుడు మనం 21 మనకు కనపడుతున్నాయి, మనం ఎక్సైట్ అవుతున్నాం. 10 years ఉందండి.
Yes.
10 years of super stardom వదిలేసి రోడ్ల మీదకి ఎక్కి జనాన్ని చేద్దాం అన్న రిజల్ట్ ఇది. ఊరికే ఇచ్చారండి, ఎందుకు అవుతాయి. <laughs>
సో మీకు న్యూస్ తెలిసిన వెంటనే నేను night 21/21, 2/2.
I was super happy. అంటే see the effort he has put in, సొంత డబ్బులు జోబులోంచి ఇచ్చాను డబ్బులు. అది జోక్, అది చిన్న విషయం కాదండి. మీరు ఎంత అనుకున్నా కూడా ఇప్పుడు అందరూ సంపాదిస్తున్నారు, మనసు ఉండాలి కదా, సంపాదించిన వాళ్ళు అందరూ ఇవ్వరు కదండి. So he has a big heart. So దానికి తగ్గట్టే ఆయనకి ఈరోజు చూస్తున్నారు ఆ సక్సెస్.
ఎస్, కెరియర్ టాప్ పొజిషన్లో ఉన్నప్పుడు వెళ్ళిపోయి,
మీకు అన్ని రకాలుగా చూడండి, ఇప్పుడు మీకు కెరియర్ వైజ్గా, ఇప్పుడు పాలిటిక్స్లో ఆయన మంచితనం ఆయనకి, నేను చెప్పాను కదా, ఆయన సింప్లిసిటీ, ఆయన గ్రౌండెడ్నెస్ ఆయనకి ఈరోజు ఇంత పేరు.
బట్ ఎవరైతే ట్రోల్ చేశారో ఇప్పుడు అక్కడే ప్రూవ్ చేసుకున్నారు ఆయన పొలిటికల్ హీరో అని కూడా.
అంతే కదా, that's where అక్కడ నిలబడటమే కదా ఇంపార్టెంట్. అక్కడ ఉన్నారు ఆయన ఆ 10 years. ఇప్పుడు మనకి 21 21 ఇప్పుడు కనపడుతున్నాయి, బట్ ఎంత 10 ఏళ్ళ నుంచి ఎంత అండి.
10 years.
You are the biggest star in Tollywood. మీరు ఇవన్నీ వదిలేసి మీరు వెళ్ళి అంటే జనానికి ఏదైనా చేద్దామని అనుకోవడం, దానికి ఫెయిల్యూర్ ఫేస్ చేయడం, ఆయన గెలవలేదండి ఫస్ట్ టైం. రెండు రెండు కాన్స్టిట్యున్సీ ఓడిపోయిన ఆయన ఎక్కడ ఏమాత్రం అంత ధైర్యంగా నిలబడి మళ్ళీ, అంటే ఆ రేంజ్ మీకు సక్సెస్ చూడలేదంటే విపరీతం సక్సెస్ చూస్తారు ఆయన. అలాంటి ఆయనకి ఆ ఎదురు దెబ్బ అనేది తట్టుకొని నిలబడటం అనేది జోక్ కాదు. Mentally you have to be super strong. అందుకే గ్రేట్ రెస్పెక్ట్.